చాలా అంటే చాలా రుచిగా అటుకులు కాంబినేషన్తో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. అటుకులతో తయారు చేసుకునే అదేనండి అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం ఉల్లిపాయలను కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలని చాలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి 2 చెంచాల వరకు మనం ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సూజీ అంటాం కదా, ఈ రవ్వను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని నీళ్లు పోసుకోవాలండి. అంటే ఒక అరకప్పు వరకు నీళ్లు పోసుకుంటే మనకి రవ్వ అనేది చక్కగా నానిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్లోకి మనం కొంచెం ఉప్పు వేసుకుందాము. ఉప్పుతో పాటు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. అలాగే ఒక చెంచా వరకు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులతో పాటు కొంచెం నెయ్యి, అలాగే కసూరి మేతి కూడా కొంచెం వేసుకోవాలి. ఈ విధంగా కసూరి మేతిని నలుపుకొని వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కాకపోతే ఒక 5 నిమిషాల పాటు ప్లేట్ని పక్కన పెట్టేసుకుంటే మనకి రవ్వ అనేది కూడా చక్కగా మెత్తగా అయిపోతుంది. అప్పుడు మనకి పిండిలో చాలా చక్కగా కలిసిపోతుంది అనమాట ఈ రవ్వ అనేది. ఈ విధంగా నానిన తర్వాత చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ మనం ఈ రెసిపీని మైదా పిండి లేకుండా తయారు చేసుకుంటున్నాము. అలాగే పూరీలాగా తయారు చేసుకుంటున్నామండి. అయితే స్టఫింగ్ పూరీలు అనమాట. ఇక కూరతో కూడా పని లేదు, ఉట్టిగా తినేసేయచ్చు అనమాట. ఈ విధంగా ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. అయితే చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లు కలుపుకోవాలి. అంటే కొంచెం జారుగా ఉంటుంది పిండి అనేది. లూజ్ అయితే మనకి పిండి మెత్తగా ఎలా వస్తుందో అలా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకునేటప్పుడు కొంచెం నూనె వేసుకొని మళ్ళీ పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీని మనం అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకుంటున్నాం కదా, అందుకోసం ఇక్కడ నేను జల్లెడ తీసుకున్నానండి. ఇక్కడ మనం ఈ రెసిపీలోకి అటుకుల్ని కడగము కాబట్టి జల్లెడ తీసుకున్నాను. జల్లెడలోకి 2 గ్లాసుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. అలాగే ఇక్కడ నేను తీసుకున్న అటుకులు కూడా చాలా పలచాట అటుకులు అండి, అందుకే వీటిని కడగటం లేదు, కేవలం నానబెట్టేసుకోవాలి. మెత్తగా అయిపోవాలన్నమాట. ఇవి నానబెట్టుకుంటే ఊరికనే నానిపోతాయి కూడా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ విధంగా జల్లించుకుంటున్నానండి. ఏదైనా ఉంటే మనకి పోతుందని చెప్పేసి డస్ట్ అనేది. ఇలా జల్లించుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ప్లేట్లోకి తీసుకొని ఈ అటుకుల్లోకి నీళ్లు పోసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో నానిపోతాయండి. కొంచెం లావుగా దొడ్డు అటుకులు అంటాం కదా, అవైతే మందంగా ఉండేసరికి మనకి నానవు. ఇవి చాలా పలచాటి అటుకులు కాబట్టి ఊరికనే మెత్తగా నానిపోతుంది, పిండి మాదిరిగా వచ్చేస్తుంది.
ఇలా పక్కన పెట్టేసుకోండి అటుకుల ప్లేట్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుని ఇందులోకి నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయ ముక్కల్ని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలండి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు అనేవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మరి ఇవి వేగే లోపలే మనకి అటుకులు నానిపోయాయి. చూస్తున్నారు కదా, మనం చేత్తో పట్టుకుంటే పిండిలాగా అయిపోయింది అటుకులు అనేవి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ అటుకుల పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం వేగాయి కాబట్టి ఇందులోకి కారంతో పాటు చెక్క, లవంగాయ, ధనియాల పొడి అన్నీ వేసుకొని వేయించుకున్న గరం మసాలా అండి. ధనియాల పొడి సపరేట్గా వేయటం లేదు. అలాగే ఉప్పు, కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఏంటి అంటే ఇందులోకి పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకొని కలిపి పెట్టుకున్నాం కదా అటుకుల్ని వేసేసుకోవాలి. అటుకుల పిండిని వేసుకొని చక్కగా ఈ మసాలా అంతా అటుకుల పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇక పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారాలి బాగా. అలాగే మనం ముందుగానే ఈ గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో కొంచెం నూనె వేసుకొని చేతికి ఆ నూనె అనేది అద్దుకుని పిండిని తీసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని ఇలా వెడల్పుగా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఈ అటుకులు స్టఫింగ్ అనేది పెట్టుకున్నాం కదా, ఈ స్టఫింగ్ని ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత స్టఫింగ్ అనేది బయటికి రాకుండా క్లోజ్ చేసుకోవాలండి. అయితే ఈ వీడియోలో మనం ముందుగా బొంబాయి రవ్వ వేసుకున్నాం కదా, ఆ రవ్వని అసలు స్కిప్ చేయొద్దు. మనకి ఈ పూరీలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అలాగే లోపల అటుకులు స్టఫింగ్ ఉంటుంది కాబట్టి చక్కగా తినేసేయచ్చు. మామూలుగా అయితే మనం కచోరీలు తయారు చేసుకుంటారు కదండి లోపల ఆలు స్టఫింగ్తో, అదేవిధంగా ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ముందుగానే ప్లేట్లో పెట్టేసుకున్నాను. ప్లేట్లో కొంచెం పొడిపిండి గోధుమ పిండి చల్లుకొని ఆ ప్లేట్లో ఇలా తయారు చేసుకున్న ఈ పూరీలను పెట్టేసుకున్నానండి.
ఇప్పుడు వీటిని ఇక స్టవ్ ఆన్ చేసుకొని బాండీలో నూనె వేసుకొని వేయించుకోవటమే. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అంతేకాకుండా ఇవి మనకి నిల్వ కూడా ఉంటుందండి, పాడవదు. మామూలుగా బంగాళదుంప వేసుకుంటే మనకి బంగాళదుంప వాసన అనేది వస్తుంది కదా, కానీ అటుకులు స్టఫింగ్తో తయారు చేసుకున్న ఈ పూరీలు అనేవి మనకి చక్కగా నిల్వ ఉంటాయి. మైదా పిండి లేకుండా చేసుకున్నా కూడా, అంటే మనం పూరీలు తయారు చేసుకుంటాం కదా, అలా లేకుండా గోధుమ పిండితో తయారు చేసుకున్నా కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మనకు ఆ స్టఫింగ్తో చాలా రుచిగా ఉంటాయి. మరి మీ అందరికీ అటుకులు కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పూరీల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.